బాబు చక్కగా చదువుకోరా నాయనా అని బ్రతిమిలాడా మీ పిల్లల్లాగే బేవార్సుగా తిరుగుతూ క్లాసులు ఎగ్గొట్టేవాడు మీ అబ్బాయిల్లాగే వీడు కూడా అమ్మాయిలకి సైట్లు కొడుతూ సిగరెట్లు తాగుతూ నెంబర్ వన్ రోగులు తిరిగేవాడు ఈ వెధవ ఎన్ని వెధవ పనులు చేసినా నేను ఒక్కసారి కూడా వీడి మీద చేయి చేసుకోలేదు అదే అదే నేను చేసిన తప్పు ఆ రోజే నేను వీడిని చితక్కొట్టేసి ఉంటే ఈ వేళ ఎంగిల్ ప్లేట్లు ఎత్తుకునేవాడా ఈ కాఫీ కప్పులు కడుక్కునేవాడా పాపం వీళ్ళ నాన్న ఈ దరిద్రుని చదివించడం కోసం ఉన్న పదెకరాల పొలం అమ్మేసి ఇప్పుడు అదే పొలంలో కూలీగా పనిచేసుకుంటున్నాడు ఇప్పుడు చెప్పండి ఈ అబ్రాసి గాడిలాగే మీ అబ్బాయిల్ని కొట్టకుండా వదిలేయమంటారా వీడి తండ్రికి పట్టినకైతే మీకు పట్టాలా వద్దు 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 నా కొడుకుని ఇరే కొట్టండి వాడు కూడా ఇలా చెత్తనాశిలు అవ్వడం నాకు ఇష్టం లేదు ఈ దౌర్భాగ్యంలో నా కొడుకు కావడానికి వీల్లేదు వాడి కాళ్ళు చేతులు ఇరగ కొట్టండి మా వాడి చంపేసిన పర్వాలేదు డెడ్ బాడీ ఆడ పంపించాలి కానీ ఇలాంటి పరమ నీ కమిన్ కుత్తెలా మాత్రం కాకుండా చూడండి వెరీ గుడ్ నా యున్ గో వస్తామండి నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందో నిన్ను చూస్తుంటే నాకు మధ్యప్రదేశ్ లో కాలుతుందో అయితే బర్నాలు కొనుక్కొని రాసుకో ఇది అంతం కాదు ఆరంభం హలో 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 ఫోన్ రింగ్ అవుతుంది అతమే ఎవరో ఎవరు ఎవరు అనుకోని హలో హలో సూర్యా సూర్యనే మాట్లాడుతున్నా చెప్పండి ఏం చెప్పమంటావు నువ్వంటే నాకు ఇష్టమనా నువ్వు నాకు నచ్చావనా నువ్వే కావాలనా ఐ లవ్ యు సూర్య ఐ లవ్ యు సో మచ్ ఎవరురా ఐ లవ్ యు సో మచ్ రా చాలా థాంక్స్ రా అప్పుడు అప్పుడు చెడుతున్నా అప్పుడు అప్పుడు లవ్ చేస్తున్నావు ఎవరో రాంగ్ నెంబర్ ఇలా ఫోన్ లో దాగుడు ముద్దలు ఎందుకే డైరెక్ట్ గా వెళ్ళి చెప్పొచ్చుగా చెప్పొచ్చు పుసుకు నిదన్నా అనేస్తే మొదటికి మోసం వస్తుంది పైగా తనకి ప్రేమ అంటే మంట తనకు ఫోన్ చేస్తుంది నువ్వని తెలుసా మెల్లిగా లైన్ లోకి వచ్చాక చెప్పు నువ్వు ఇలాగే లేట్ చేస్తే ఇంకొకరెవరో లైన్ లోకి వెళ్ళి లేపకపోతారు అతన్ని పడేయటం అంత ఈజీ కాదే మెల్లిగా అతను ప్రేమ పుట్టించాలి తర్వాత నా మీద ఇంట్రెస్ట్ కలిగేలా చేయాలి ఆ తర్వాత ఎదురుగా వెళ్ళి నా ప్రేమ గురించి చెప్పి తాళి కట్టించుకుంటా అయిపోయిందన్న ఏంటన్నా ఇంకా ఉదయం సెట్ కాలేదా బ్యాక్ సీట్ ఏం తీసుకో నీ మీద గత రెండేళ్లుగా నేను సిన్సియర్ గా ప్రేమిస్తున్నాను అబద్ధం అంత నిజం ఎలా చెప్పగలిగా నేను బాంబే నుంచి హైదరాబాద్ వచ్చి ఆరు నెలలు అయింది నేను వచ్చి కూడా ఆరు నెలలే అయింది బాంబే నుంచి నేను ఫాలో అవుతూ వచ్చేసాను నేను బాంబే లో ఉంది సంవత్సరమే అంతకు ముందు కాశ్మీర్ లో ఉండేవాళ్ళం మొట్టమొదటిసారి ఆ కాశ్మీర్ మంచి కొండలోనే కదా నిన్ను చూసి మనసు పారేసుకుంది మా పుల్లారావుకి అబద్ధం చెప్పడం అసహ్యం యా నేను ఇలా చూశాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను దేనికి ఆ రోజు నీ పెళ్లి ఆపినందుకు బాధతో ఏ రైలు కింద తలబెట్టి చచ్చిపోయింటో అనుకున్నాను ఓన్లే త్వరగానే కోలుకున్నాం పెళ్ళాపడేంటి అంటే ఒక ఇంతకు ముందు ఇతను అమ్మాయిని సిన్సియర్ గా ప్రేమించాడు పాప లేపుకొచ్చి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాడు నేనే చెడగొట్టాను నన్ను కాశ్మీర్ లో చూసి బాంబే నుంచి ఫాలో అయ్యి హైదరాబాద్ లో లవ్ చేసావా స్కూల్ అయ్యాయా సారీ పెళ్లి ఎలాగూ చేసుకోనివ్వలేదు కనీసం లవ్ అయినా చేసుకోనివ్వవా నీ గ్లామర్ కిపెరంటారు మీరు ఎవరైనా ట్రోచి గుండె మీద కార్పొడి జల్ల ఆమెంట్ రాయడం అంటే ఇదే ఎలాంటి నువ్వా నువ్వేంటి ట్రోచర్ ఆ ఫ్రెండ్ వస్తానంటే నువ్వు సినిమాకి వెళ్తానుకా కాదు ఇక్కడికి ఫ్రెండ్ కోడికి అడ్రస్ తెలియదంటే ఇక్కడ రమ్మన్నా ఆయన తీసుకెళ్దాం వచ్చా నువ్వు వెళ్ళు అవాయిడ్ చేస్తున్నావా అబ్బే బే థియేటర్ కదా లేడీస్ వాళ్ళు వస్తుంటారు ఎవరైనా చూస్తే గర్ల్ ఫ్రెండ్ తో వచ్చాను నిన్న అపార్థం చేసుకుంటారని వెళ్ళి వెళ్ళు ఆ పాపు తీసుకో సారీ లేట్ అయింది సినిమా స్టార్ట్ అయిపోయిందా నమస్తే నీకు అసలు బుద్ధుందా ఏ ఇక్కడ ఎవరు దిగమన్నాడు నేను చూసి నన్ను చూస్తే సరిపోద్దా నా పక్కన ఉన్నాడు చూసుకోకర్లేదా మీరు ఇద్దరు వస్తున్నారేమో అనుకున్నాను మరి అంత విశాల హృదయం వద్దు రా ఏంట్రా రే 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 కళ్ళు చాలా అందంగా ఉంటాయి ఐ లవ్ యూర్ ఐజ్లా చూపిస్తావే మాకు ఇదేంటి మరొక బిల్ తెచ్చిచ్చాడు ఎప్పుడన్నా మా మావ్ వచ్చి కాఫీ తాగినా సరే బిల్ వసూలు చేస్తాడు మా సూర్య బాబు ఏ రేఖ నువ్వు కట్టేవే మంది ఉండగా మనం పే చేయడం ఎందుకే ఎవడో బక్రా చేత కట్టించేద్దాం నీకు మగాళ్ళందరూ బక్రా కాళ్ళేంటి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా డీల్ చేస్తే ఏ మగానైనా బక్రం చేయచ్చు బెట్టా వెయ్యి ఓకే ఎవరి చేత బిల్ కట్టించమంటావో చెప్పు

త్యాగరాజు ఫ్రెండ్స్ అంతా త్యాగ్ అంటారు ఇట్స్ గ్రేట్ మీరు మీరు చిన్న హెల్ప్ చేస్తారా భలేవరే చెప్పండి మా ఫ్రెండ్స్ కి పార్టీ ఇస్తానని తీసుకొచ్చానండి తినేసాక తెలిసింది పర్స్ మర్చిపోయి వచ్చానండి మాత్రం దానికి హెల్ప్ అంటారేంటండి ఏంటండి బిల్ ఎంత అయింది 1000 ఇగో తీసుకోండి వెయి చాలండి ఆ ఫైవ్ హండ్రెడ్ టిప్ ఇవ్వండి థ్యాంక్స్ అండి మీ సెల్ నెంబర్ చెప్తే నేను ఫోన్ చేసి మీ డబ్బు తెచ్చిస్తాను ఈ పాటు మీరు రావాలా మీ నెంబర్ ఇవ్వండి నేనే టచ్ లో ఉంటా

దెబ్బ తింటావు నువ్వు చూడు మంచి నీళ్ళు అక్కడ ఉన్నాయి నా పేరు రేఖ బృంద ఫ్రెండ్ని అయితే యు ఆర్ సో హ్యాండ్సమ్ కితకితలొద్దు మ్యాటర్ చెప్పు చిన్న ప్రాబ్లం బిల్ పే చేయాలి మర్చిపోయి వచ్చారా ఎంతమంది వచ్చారు ఆరుగురం ఆరుగురు దగ్గర డబ్బులేదా నీ మీద బోల్డ్ అంత నమ్మకం పెట్టుకున్నాను రా బాబు కొంపతీసి నువ్వు డబ్బులు ఇస్తున్నావా మీ ఫ్రెండ్స్ని ఇక్కడే ఉంచి మీరు ఇంటికి వెళ్ళి డబ్బు తీసుకొచ్చి బిల్లు కట్టి మీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళండి అది నేను ఈ టైంలో ఇంటికి వెళ్తే కాలేజ్కి ఎగనామం పెట్టినట్టు తెలిసిపోతుంది అయితే మీరందరూ సాయంత్రం వరకు కిచెన్లో కప్పులు ప్లేట్లు కడిగి క్లీన్ చేసి వెళ్ళండి దిస్ ఇస్ టూ మచ్ వీఆర్ స్టూడెంట్స్ సో వాట్ ప్లీజ్ నేనే మిమ్మల్ని చీట్ చేయడం లేదు కావాలంటే నన్ను బాగా చూడండి బాగా చూశాక మీ మెడలో ఆ చైన్ గోల్డ్ అని తెలుస్తుంది అది ఇక్కడ పెట్టి డబ్బు తెచ్చి తీసుకెళ్ళండి ఇంతొంగి కనపడింది చైనా ఆడపిల్లవి మరి బరీ తగించాగోదు వీడే మగాడే బాబు నా లైఫ్ లో ఫస్ట్ సూర్య వాళ్ళంతా నీ అవును మగాళ్ళని రచ్చగొట్టే అవసరాలు తీర్చుకుని ఆడవాళ్ళంటే నాకు పరమశయం నువ్వంటే నాకు చాలా గౌరవం దయచేసి ఇలాంటి వాళ్ళు ఇంకెప్పుడు తిరగద్దు మంత్లీ ట్వంటీ థౌజండ్ సాలరీ స్టిల్ బ్యాచ్లర్ ఐ ఎమ్ లీలర్ అని గంటకి టూ థౌజండ్ సాలరీ నీ బ్యాచ్ల అల్లు బాబునా హాయ్ ఎంతసేపు అయింది వచ్చి వన్ ఇయర్ అయింది సారీ ఏంటి అలా డల్గున్నావు నువ్వు తొందర పడకపోతే లైఫ్ అంతా గానే ఉండాల్సి వస్తుంది ఆహ్ ఎంత కో అలా పొదలు తడికెళ్ళారా ఏ చీ తొందర పడమంటుంది పెళ్ళి విషయంలో ఏ ఆగలేకపోతున్నావా ఓరి మొద్దు మా నాన్న పనిచేసే ఆఫీస్ లో ఎవరో కుర్రాడు నన్ను చూశాట వాడికి నేను బాగా నచ్చంట పర్సనాలిటీ అలాంటిది ఆ విషయం మా నాన్నతో చెప్తే వచ్చే వారం తాంబులాలు తీసుకోవడానికి వచ్చే అంటే నువ్వు వాడితో మ్యాచ్ ఫిక్సింగ్ రెడీ అయిపోతున్నావా అసలు నువ్వు ఆడదాని అసలు మగాడు ఇదేంటి ఈ ప్రశ్న ఈ మధ్య చాలా మంది అడుగుతున్నారు అంత చేతగానే వాళ్ళకి కనిపిస్తున్నానా చెప్పు ఏం చేయమంటా చెప్పు నా పెళ్లికి మంచి ప్రెజెంటేషన్ కొనివ్వు దీప్తి లేకపోతే ఏంటి ఏం చేయాలో కూడా నేనే చెప్పాలా అక్కర్లేదు ఐడియా వచ్చేసింది ఇప్పుడే మీ బాబు దగ్గరికి వెళ్ళి రేయ్ నేను ఇంకొకటికి చాలా పెళ్లి చేస్తావరాని కాదు ముందు మీ బాబు దగ్గరికి వెళ్ళి మా భయమా అదేంటి ఈ క్షణమే మా నాన్న దగ్గరికి వెళ్ళి మన ప్రేమ విషయం చెప్పేస్తా డాడీ నేను దీప్తిని ప్రేమిస్తున్నాను నువ్వు పెళ్ళంటూ చేసుకుంటే దీప్తినే చీ డాడీ నేను దీప్తిని ప్రేమిస్తున్నాను నువ్వు మా పెళ్లికి ఒప్పుకుంటే డాడీ నేను దీప్తిని ప్రేమిస్తున్నాను నువ్వు మా పెళ్లికి ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా తన్ని తన్ని తనని తననే చేసుకుంటాను అనాలి ఇది కరెక్ట్ ఇది ఫిక్స్ అయిపో వస్తా ఏంట్రా అవతారం ఏం డాడీ అత్తయ్య మావయ్య వచ్చారా కాఫీ తేనా కాఫీ కాదురా కూల్ డ్రింక్ తేనా మంచిలతో సరిపడదాం వాళ్ళు వచ్చింది నేను పెళ్లి విషయం మాట్లాడడానికిరా ఎవరితో ఎవరితోనో ఎందుకు చేస్తా మా బృందతో అదేమిటి మా ఆవిడంటే నేను భయపడ్డట్టు మా అమ్మాయి పేరు చెప్పగానే నువ్వు అంత భయపడ్డావు మీకేమీ తెలియదు వాడు భయపడ్డం సిగ్గు పడుతున్నాడు కదా బాబు మరే మరే అయితే ముహూర్తాలు పెట్టించేమంటావా అన్నయ్య ముహూర్తాలు ఎప్పుడైనా పెట్టించుకోవచ్చు ముందు ఈ పెళ్లి కృష్ణకి ఇష్టం లేదో తెలుసుకోండి వన్ మినిట్ రేట్ ఏంటి వీడు ఉదయం కట్టిగా దీప్తి గురించి చెప్పడానికి ఇంతకన్నా మంచి అవకాశం రాదురా భయపడకుండా చెప్పరా ఏ భయపడకు ఏంట్రా ఉదయం నుంచి బాత్రూమ్ వదలడం లేదు మోషన్స్ చదువుతున్నాయా అది ప్రాక్టీస్ బాత్రూమ్ లో ప్రాక్టీస్ ఏంటి పాట ప్రాక్టీస్ పాట దేనికి అదే ఊరికి పాడుకోడానికి చెప్పరా ఎవరైనా ప్రేమించుంటే ప్రేమ అబే ప్రేమ అంటే ఏంటీ ప్రేమ అంటే ఏంటో తెలియకుండానే దీప్తి అనే అమ్మాయిని నీ బైక్ ఎక్కించుకుని కుంటిది పోలియో వచ్చి కాలిపోయింది కుంటుకుంటూ కాలేజీకి వెళ్తుంటే చూసి జాలిపడి బైక్ మీద డ్రాప్ చేసా అది ఆడు చూసాడు అలాగా అలాగే నేను ఎవరిని ప్రేమించలేదు నీ కర్మ మనోడు ప్రేమించడం లేదంటే ముహూర్తాలు పెట్టించేస్తాం అన్యాయం అక్రమం నాకు ఇష్టంలాగే పెళ్లి కప్పించేసారా చెప్పు తీసుకొని కొడతాను కిందేమో గంగిద్దులో తలూపి అబ్బే నేనెవరినీ ప్రేమించలేదు ప్రేమంటే ఏంటి డాడీ ఎంత బాగా యాక్ట్ చేసేవరా ఆ కంగారులో ఏం చెప్పానో నాకే తెలీదురా డాడీని చూసి భయపడిపోయాను అంత భయం భక్తే ఉంటే ఆయన చెప్పినట్టు పెళ్లి చేసుకో డాడీ మీద భక్తి కంటే దీప్తి మీద ప్రేమే ఎక్కువరా దీప్తి ఎవరు పోలియో వచ్చి కాలిపోయిన పిల్ల ప్లీజ్ రా డాడీకి చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేయించరా చెడగొట్టం ఎలాగో నీకు అలవాటే కదా నీ విషయంలో అలా చేస్తాంటారా నేను అలా అనకరా బాబు దెబ్బయిపోతాను ప్లీజ్ చెడగొట్టే వెరీ సారీ ఇప్పటికే డాడీ దృష్టిలో నేను చాలా బాడే ఈ విషయంలో నీ తిప్పలు పడు ఏంటిది ఏమైంది వీటికి పాపం చేస్తున్నాడు రా ఏమైనా విశేషమా అయితే వెళ్ళి డాడీకి చెప్పి పార్టీ ఇస్తాడు అది కాదురా బ్రాంచ్ విస్కీ రమ్ము జిన్ను వైను సారా కళ్ళు అన్ని కలిపి దా ఈ సైడు ఈ మంచి అలవాటు కూడా ఉందా వీటికి ఇప్పటివరకు లేదు ఈ రోజు నుంచి కంటిన్యూ చేస్తాడు ఏం పాపం ఏం తెలియట్టు మాడతావట్రా నేనేం చేశాను ఏమి చేయలేదనే రే ఏదో చేసి వీడి పెళ్లి చడిగొట్టరా నీకు అలవాటే కదా ఏడు సరదాకి కృష్ణగాడు చాలా మంది అమ్మాయి వెంట పడి ఉండొచ్చు కానీ దీప్తిని మాత్రం సీరియస్ ట్రాప్ చేసాడు చేశాడు లవ్ చేశాడు ఇప్పుడు అమ్మాయి కాదంటే వీడు ఇన్స్టాల్మెంట్లో చచ్చిపోతాడు రా ఎక్స్క్యూజ్ మీ యా బృందా అని బీకామ్ ఫైనల్ ఇయర్స్ అవుతుంది లోపల ఉంది థాంక్యూ ఎవరే అతను బృందల ఎవరే ఉంటాడు రోడ్ రోలర్ కింద పడి చనిపోయిన మా పెద్ద నాన్న మీద ఒట్టండి గత నాలుగు సంవత్సరాలుగా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను రెండు రోజుల నుంచి మీరు కనిపించకపోయేసరికి మూడు రోజుల నుంచి భోజనం కూడా మానేశాను ఓన్లీ టిఫినే తింటున్నాను ఏంటి ఆలోచిస్తున్నావు నా వెంట ఆల్రెడీ నలుగురు ప్రేమిస్తున్నావు అని టచ్ లో ఉన్నారు కాకపోతే సీనియర్ అంతా కార్లండి చూసావా మరి ఉద్యోగం ఇచ్చేటప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ ఎంత ఉందో అడిగి తెలుసుకుని సీనియారిటీ ఉన్న వాళ్ళకి ఇస్తారు కాబట్టి నువ్వు నన్ను అపాయింట్ చేసుకోవాలి నాలో ఏం చూసి ప్రేమించారు మీరు ఆ కదా చూద్దామని ముందేవి చూడలేదు అయిపోయారు పద మనం వేరే చోటుకెళ్ళి మాట్లాడుకుందాం ఏం లేదు

సిస్టర్ పాపం వదిలేండి ప్రేమ పిచ్చోడు మూడేళ్ళు మెంటల్ హాస్పిటల్ మెంటల్ హాస్పిటల్ ఏ ఆస్పత్రి బాబు నేను అలా చెప్పకపోయి ఉంటే ఈ పాటికి అమ్మాయి చేతిలో చచ్చు ఉండేవాడు ఓహో సరైన సమయానికి వచ్చి మీరు నన్ను రక్షించారనమాట చూశారు కదా వెళ్ళండి నీకు నేనేం ద్రోహం చేశాను లగేజీ చూసిన రైల్వే కూలీలా నా వెంట పడుతున్నాం ఇప్పటికే నా బ్యాగ్ పాకెట్ కింద ముప్పై రెండు ఏళ్ళు వచ్చేసి వయాగరం లేకుండా ఫస్ట్ నైట్ కూడా చేసుకోవాలి మన డౌట్ వచ్చేస్తుంది నిజంగా అమ్మాయికి నేనేం చెప్పకూడదు అనుకున్నాను ఐసి నీ త్యాగాన్ని గుర్తించలేక మొత్తం నేనే చెప్పేసానన్నమాట ఎనివే బెటర్ లక్ నెక్స్ట్ టైం హాయ్ నువ్వేంటి వెంటనే మాట్లాడేసుకోవాలి ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు యూ చెప్తావా కృష్ణకి నువ్వంటే ఇష్టం లేదు దీప్తి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాడు తను అలాంటి ఒకటి చేస్తుంటాడా వాడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు థ్యాంక్ యూ మంచి గుడ్ న్యూస్ చెప్పా నేను చాలా సీరియస్ గా చెప్తున్నాను నువ్వు నాతో జోకులు వేస్తావని నేనెందుకు అనుకుంటాను మరి మీ అమ్మ నన్నలు వచ్చి పెళ్లి ఫిక్స్ చేసేలారు నాకు తెలీదు అప్పుడప్పుడు అనేవారు ఏదో సరదా కంటున్నారులే అనుకున్నా నిన్ను చెప్పారు వద్దని ఎలా చెప్పాలో తెలియక చస్తున్నా అంటే నేను పెళ్ళంటూ చేసుకుంటే ప్రేమంటే ఏంటో తెలిసిన నీలాంటివన్నీ చేసుకుంటా